Likewise, we have connected globally with all these sectors of rural employment, rural activities, handlooms, handloom activities. అట్లా బావగారు గ్లోబల్ హ్యాండ్లూమ్, జాతీయ చేనేత, జాతీయ గోల్స్, చేనేత, చేనేతలో జాబు, చేనేత కుటుంబంలో పుట్టినటువంటి మా యొక్క వెంకటేశ్వర్లు. ఆయన యొక్క కొద్దిగా సర్వీస్ ఉండుంటే he happens to be a conferred I A S because of short service. ఇంకా ఇంకో రెండేళ్ళు ఉండుంటే కన్ఫర్డ్ అయ్యేవారు. ఆయన అడిషనల్ కలెక్టర్ రిటైర్ అయ్యారు. మరి నాకు ఆయనకున్న కనెక్టివిటీ ఏంటంటే ఇద్దరము బీఏలో క్లాస్మేట్స్. దేవరకొండ మునగాల డిగ్రీ కళాశాలలో బావగారు బీకామ్, మేము బీఏ. ఆయన ముజాహిద్ గారు బీకామ్, మేమిద్దరం క్లాస్మేట్స్. మీ అప్పుడు డిటెన్షన్ సిస్టమ్ మూడు మినిమం పాస్ అవుతేనే నెక్స్ట్ ఇయర్కి ప్రమోషను, మూడు సబ్జెక్టులు కనుక ఫెయిల్ అయితే తగ్గితే మళ్ళీ అదే సంవత్సరం చదవాలి. అలాంటి సందర్భంలో చదువుకుంటూ వచ్చి చివరికి నేను ఆ కాలేజీలో school college first, sir second I think, లేకుంటే నాతో పాటు ఫస్ట్ టైం తెలియదు, మర్చిపోయాము. అట్లా వచ్చేసి చివరికి నూట ఇరవై మంది, మా బావగారు చెప్పిన నూట ఇరవై మంది నుండి క్లాసులో చివరికి మిగిలింది ఫైనల్ ఇయర్కి వచ్చేవరకు ఏంటంటే సెవెన్ మెంబర్స్, సెవెన్లో మేము ఇద్దరం. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరము ఒకే హాస్టల్లో, ఆయన తెలుగు ఎంఏ, నాది M A economics, arts college, Osmania University. ఆ తర్వాత నైంటీ ఫైవ్లో జాబ్ వస్తే group two A same selection. అప్పుడు గ్రూప్ టూ ఏ అనేది వన్ కంటే ఒక పేపర్ తేడా. ఆయనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చింది, నాకు చేనేత జౌళి శాఖలో నేను ఎంప్లాయీగా వచ్చాను. ఆయన డేట్ ఆఫ్ బర్త్, నా డేట్ ఆఫ్ బర్త్ ఒకటే నెల, ఆయన ముప్పై ఒకటిన రిటైర్మెంట్, నాది ముప్పై ఒకటి రోజు రిటైర్మెంట్. ఇదంతా ఏంటంటే గ్లోబల్ కనెక్టివిటీ అంటామే, ఆ గ్లోబల్ కనెక్టివిటీలో మేమంతా పనిచేస్తున్నాం. ఈ జర్నీ నలభై సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇక్కడ దీనికి స్టాప్ అంటూ ఉండదు. ఇక భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు చేసేసి మా బావగారికి నేను అనుకుంటాను, someday the Telangana government has to propose his name for the Padma award. ఎందుకంటే ఇది ఒక చిన్న ప్రోగ్రాం, ఈరోజు వేలాది మందితోని వేలాది ప్రోగ్రాం చేసి ఆయన కంకణం కట్టుకున్నాడు. ఆ పోస్టర్ పెట్టి ఆ డ్రెస్ అలానే ఉంటుంది. ఆయన కండ వేసుకొని ఆయన నిరంతరం శ్రమ చేస్తున్నాడు, ఆయన కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా. ఈయనైతే మా బావగారికి రాష్ట్రానికి దేశానికి అంకితం అయిపోయారు. ఇట్లా పనిచేస్తూ ఏదో సంథింగ్ సాధించాలా, ఎంతో కొంత ప్రొపగేట్ చేయాలా, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పెట్టాడు. ఆ ఫస్ట్ ఊర్లో భూములు అమ్ముకున్నప్పుడు నా కాడికి వచ్చారు, బావగారు మనం నల్ల హైదరాబాద్లో స్కూల్ పెట్టాలా అని చెప్పేసి కుంట్లూరుకి వచ్చేసి కుంట్లూరులో స్థలం తీసుకొని ఆ భూములు అమ్మిన పైసలతోనే స్థలం కొనుక్కొని ఆ రోజు మొత్తం వరదలు వచ్చి అదంతా కూడా డంపింగ్ యార్డ్ టైప్ ఉన్నటువంటి వాళ్ళ ఒక ఇల్లు కట్టుకొని అందులో ఇప్పుడు గోశాల నిర్వహిస్తున్నారు. తర్వాత ఈ విద్యా సంస్థను పెట్టి మా దోస్తు ఇంకో అతను ఉన్నాడు. ఆయన ఏమన్నా అమ్మిన డబ్బులతోనే మనం బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ ఫేమస్, బిర్యానీ హోటల్ పెడదామని ఆయన చెప్పాడు. నేనేమో స్కూల్ పెడదాం బావ అన్నాము. అట్లా ప్రస్తావన స్టార్ట్ అయిపోయి ఈనాడు విద్యా సంస్థలను స్థాపించి మీ అందరికీ కూడా విద్యాబుద్ధులు నేర్పిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి మరి రాజేందర్ రెడ్డి గారు. అట్లా ఇంకా చెప్పాలంటే ఆయన గురించి చాలా ఉంది. ఆయన మన మహబూబ్నగర్, పాత మహబూబ్నగర్ జిల్లాలో పనిచేస్తున్నప్పుడు హిందీ పండిట్ అనే ఒక శిక్షణా సంస్థను పెట్టి సుమారు ఐదు వందల మంది తాడిత పీడిత దళిత ట్రైబల్ స్టూడెంట్స్ అందరినీ కూడా దగ్గర హక్కును చేర్చుకొని వారికి పండిట్ ట్రైనింగ్లు శిక్షణలు తెలుగులో హిందీలో ఇచ్చి ఐదు వందల మంది ఉపాధ్యాయులను రూపొందించిన గొప్ప వ్యక్తి. ఇవన్నీ కూడా మంత్రి పదవితోనే, ముఖ్యమంత్రి పదవితోనే, ఎడ్యుకేషన్ మినిస్టర్తో చేసిన కావివి. ఏది లేకుండా he achieved all these things. So ఇట్లా ప్రారంభమైన మా జర్నీ కొనసాగుతుంది. మరి ఈనాడు మాకు వేదిక పైన పిలిచి మా ఫోటోలు, మా కుటుంబ ఫోటోలు ముద్రించి మాకు ఘన సన్మానం చేసినందుకు గాంధీ గ్లోబల్ సంస్థ వారికి, ఆ సంస్థ అధినేతకి, మా యొక్క మా వేనల ప్రభాకర్ రెడ్డి గారికి, వారి సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నేను వారికి నమస్కారం తెలియజేస్తూ చెప్తున్నాను.